కొట్టింది రాఘవరాజు మీద ఎండ కొట్టేనా, మీద ఎండ కొట్టేనా రాఘవరాజా, మీద ఎండ కొట్టేనా, కింద కాళ్ళు కాలేనా అయ్యో రామా, కింద కాళ్ళు కాలేనా. కురుకురుకు దుబ్బల్ల ఎల్లి వత్తంటే కన్న తల్లి పాను గిరగిర తిరుగుతున్నది. కన్న తల్లికి నడతామంటే సాతనైతలేదు. ఏ రామ సాయిరామ నువ్వే రామా, ఏ రామ సాయిరామ. కన్న తల్లి వెళ్ళి వత్తంటే భగవంతలేదు, సద్దమంటే సావత్తలేదు, నాకు బతుకుంటే బహు కట్టం ఉన్నదని ఆ చెట్టు కిందకి వచ్చింది.
అయ్యయ్యో.
కన్న తల్లి పాను గిరిగిరి తిరుగుతుంటేనే అమ్మా. వృక్షాల కింద కదా అయ్యో రామా, వృక్షాల కింద కదా నా తల్లి పడిపోయా అయ్యో రామా, నా తల్లి పడిపోయా. కన్న తల్లి ఒక్కోసారి సోసత్య కన్న తల్లి ఆ వృక్షాల కింద పడిపోయి అక్కడ ఉన్నది. కన్న తల్లి ప్రాణం కొట్టుమెట్టు వాడుతున్నది. అగో అచ్చపోయే జీవనాలు అవుతుంటే ఆ కన్న తల్లి ఆ వృక్షాల కింద పడిపోయి అక్కడ ఉండనే గాని ఆ వృక్షాలకు పడు భాగమందున మరి కనకంగ నగరం ఉన్నది. కనకంగ నగరం మీద కనకంగ మహారాజు వాళ్ళ కొడుకు కాశీ మహారాజు. అగో ఇంపులు బాణాలు చేత పట్టుకున్నాడు, త్రియాటం బయలుదేరిండు. మరి కొడుక ఎటు పోతున్నావు?
నేను పోతాను ఇక క్రియాటం.
ఎటు? అద్రోహ కొడుకు అద్రో, నీ గుణం మంచిది, నీకు అయ్యపోడి కాబట్టి కొడుకు నా కొడుకు
ఎందుకే? లేదు మమ్మీ, నేను పోతా.
నువ్వు ఈ పాడుకో కోరిక పట్టిస్తాను
ఓ పోరా పో
ఎందుకు డాడీ?
పోరా
డాడీ పొమ్మంటే నువ్వెందుకు వద్దంటున్నా మమ్మీ?
అద్దురా.
సపరేగా పోరా. ఓ పాడుకో, నీకు ఏ పాటు కావాలరా?
ఓ కొడుకు అన్ను పోతుంది పిసిపి. అరే అన్ను పిసి నువ్వు పోతా నారాగి తాగుతురు పిసి పిసి.
నీకు 10,000 ఇస్తే కాడ 20,000 ఇస్తా పోరా.
మమ్మీ నాకు 10,000 ఇస్తాడంటే నేను పోతా.
అరే
అయినా ఎందుకు పోతుంది? నువ్వెందుకు వద్దంటున్నావు? డాడీ ఎందుకు పొమ్మంటా అంటే
అద్దురా ఇగో మా అన్నగారి బిడ్డ 99 లక్షలు పోతాను అన్నారు. ఇంకొక లక్ష అయితే కోటి రూపాయలు. కొడుకు ఇవాళ రేపు మొగోళ్ళ నమ్మత్తలేదు, అట్లా పోతారు ఇట్లా పట్టుకొస్తారు.
ఓ పోడా సాన్ రోజులే సపరేగా పో.
నువ్వేమనుకున్నావు?
శ్రీ ఆటం పోక, శ్రీ ఆటం పోక సాన్ రోజులాయరా.
నీకే సంద ఈ నీకే సంద అవుతుంది.
నాకేం అర్థమవుతుంది డాడీ?
శ్రీ ఆటం పోక సాన్ రోజులే పోరా పోరా సపరేగా పో.
నీ డాడీ గట్టి అంటారు కానీ నేను
నీకు నువ్వు అయ్యా డాడీ, నేనంటే నీకేం సంద అవుతలేదే?
బాడుకావు నీకు ఎందుకురా, నువ్వు పోరా. 10,000 ఇస్తే ఇక్కడ 20,000 ఇస్తా పో.
మరి నాకు మరి 10,000 ఇస్తావా?
అరే 10,000 ఏమద్దు కానీ అద్దు అద్దు నువ్వు త్రీ పెళ్ళైనాక
మమ్మీ నన్ను కొడతావే మమ్మీ.
ఓ పోడా పో, సాన్ రోజులే పో.
డాడీ నువ్వే పొమ్మంటావు, మమ్మీ వద్దంటుంది.
శ్రీ ఆటం పోక సాన్ రోజులాయరా. నువ్వు నేర్చుకోవాలి, బాణాలు కొట్టు నేర్చుకోవాలి, ఆ యుద్ధం చేసి నేర్చుకోవాలి, దుప్పుల మనమోతుల గిరికలు సంహరించాలి,
అద్దురా మీ నా
నువ్వు వచ్చావు డాడీ,
పోగులు తేవాలి, ఇంటింటికో పోగు పంపించాలి. అప్పుడు రాజు చక్రవర్తి మృగాలను చంపిండు, ఇంటికో పోగు పంపిండు అన్న పేరు వస్తుంది నీకు. నిన్ను కొడతారా
నువ్వు యుద్ధం చేసినావు.
అద్దురు కొడుకు నువ్వు అయినా మనకు ఎవరన్నా ఎమ్మడి పెట్టుకోవచ్చు నాకు కోటి రూపాయలు పోతాయి.
ఓ లంజ పోడా,
లేదు నేనే మరి పో
లంజముడ గట్టి అంటది పోరా
ఏంటి ఇప్పుడు?
డాడీ, నేను పోతున్నా డాడీ.
పోరా బాడుకావు.
అరే అద్దురా ఎవరా?
మరి 10,000 ఇస్తారా? 10,000 ఇస్తారా మరి?
పోరా పోరా, రేపు అమాస నేను గగతో చేయించుకురావాలి.
నీకు 20,000 ఇస్తా. ఫోన్పే కొట్టిస్తా పో, ఫోన్పే కొట్టిస్తా పో.
కాదు, ఇగో అయ్యగారు చెప్పిండు రేపు అమాస కదా, గగతో చేయించుకురావాలి.
నీకు ఫోన్ పే లేదు, మీద కొట్టుతా డాడీ.
నువ్వు వద్దు, పోద్దావు
లేదు మమ్మీ, నేను పోతా డాడీ. 10,000 ఇస్తా డాడీ.
కొడుకా, పోతా పోతా నన్ను అంటున్నావు.
మంచిగా మమ్మీ, మీరు మంచిగా ఎంజాయ్ చేయండి.
ఇవాళ నాటి కొడుకులు కాదు, నాటి బిడ్డలే కాదు. నాటి కొడుకులు తల్లి మాట ఇన్నరు, తండ్రి మాట ఇన్నరు. కానీ ఇప్పుడు ఈ కొడుకులు గడ్డాలు మీసలచ్చగా బాడకాలు గాడిదై తిరుగుతున్నారు. సరే కొడుకులు తిరిగాట పోతున్నా అంటున్నావు నువ్వు.
మమ్మీ, మీరు ఇంటికాడ చికెన్ మటన్ అనుకోకూడదు నేను లేదని.
అనుకో, నువ్వు లేకముందు ఒక్కరివే కాదు కొడుక, నీకు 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 లెగ్ పీస్ చూస్తాం.
కదా అంటా మరి నేను లేకముందు నేను అనుకోకున్నాను. నాకు లెగ్ పీసా? మీరు మంచిగా ఎంజాయ్ చేయరు.
చలో.
పోరా కొడుక అని కొడుకులు దాగనంపింది. అగో పిల్లగాడు కాశీ మహారాజు ఇమ్ముడు బాణాలు పట్టుకొని, ఇమ్ముడు బాణాలు చేత పట్టుకుని, కొడుక మీ నాన్న బాణం వద్దు, నీదే బాణం పట్టుకోపో కొడుక.
నీలా దగ్గర
నీలా నీలంపు చీరల నీలా నీల వెన్నెలవే ఓ నీలా, నీల వెన్నెలవే ఓ నీలా.
అదే మేడం
నీలా నీలంపు చీరల నీలా నీల వెన్నెలవే ఓ నీలా, నీల వెన్నెలవే ఓ నీలా. వయ్యారి నడకాదానా వంపు సంపుల అందముదానా నెమలి కన్ను చిన్నదానా నెమలి అందముదానా.
నువ్వు నచ్చ
నెత్తి మీద చంపారెత్తి నెలవంకన పోయేదానా మొదలి పువ్వుల వన్నెలదానా మగము చూడే ఒక్కసారైనా. కాలులోన కుంకుమ పూల వాసనల చేరా నా దొర, వాసనల చేరా నా దొర. చిలకల వైభవంలోన వంగినాటు ఏసేదానా నడు మీద ఉన్న వరద చెత్త చేరే బంగారు చిలక.
రైలు వచ్చే, రైలు వచ్చే, రైలు వచ్చే, రైలు వచ్చే.
నువ్వేసే ముగ్గెంత ముద్దు, నిన్ను చూడగా నేనే అద్దు, నిన్ను మెచ్చిన పిల్లవాణ్ణి నీ వెంటే వచ్చేటోన్ని. వాసన చేరా నా దొర, వాసన చేరా నా దొర. ఆ జీబిలోన జిలేబి పొట్ట వాసనల చేరా నా దొర, వాసనల చేరా నా దొర.
ఐదంగలు. ఐదంగలు.